రూప్ కుమార్ గారి ఇన్ఛార్జ్ మేయర్ రూప్ కుమార్ గారి సారథ్యంలో ఈరోజు నెల్లూరు నగరంలో భారీ ఎత్తున యువగళం ర్యాలీ జరిగింది. ఈ ర్యాలీలో అందరూ అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. నిజంగా కూడా అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే లోకేష్ బాబు ఏదైతే చెప్పారో యువగళ యాత్రలో కానీ లేదా మేనిఫెస్టోలో కానీ ఏం చెప్పారో అవన్నీ కూడా ఈరోజు చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. అన్ని కూడా చేస్తున్నారు వన్ బై వన్. ఖచ్చితంగా కూడా మాకు ఆ నమ్మకం ఉంది, మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఇంకా ఎన్నో సక్సెస్ఫుల్ సాధించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలలో ఒక చరిత్ర సృష్టించి మూడు సంవత్సరాల క్రితం జనవరి ఇరవై ఏడవ తారీఖు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం కుప్పంలో ప్రారంభించి అనేక మున్సిపాలిటీలు, అనేక కార్పొరేషన్లు, అనేక మండలాలు, దాదాపు రెండు వేల పైచిలుకు పంచాయతీలలో రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు తొంభై ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో యువగళం పేరుతో యువ నాయకుడు, మా అందరి ఆరాధ్య నాయకుడు నారాలోకేష్ గారు పాదయాత్ర ప్రారంభించి నేటికి మూడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో నెల్లూరు నగరం నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గౌరవనీయ రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు ఈ రోజు నగర తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, కార్పొరేటర్లు అందరం కలిసి ఈ విజయోత్సవ ర్యాలీ నిర్వహించడం జరిగింది.
నీకు రాదు అసలు, నేను ఇస్తాను ఉండు.
అనేక కులాలు, మతాలు, ప్రాంతాల వారీగా ఆ సమస్యలు తెలుసుకుంటూ అనేక ఆటంకాలు, నిర్బంధాలు, అవరోధాలు, అక్రమ కేసులు ఇవన్నిటి కూడా అధిగమించి బ్రహ్మాండమైన యువగళం పాదయాత్రలో ప్రజల కష్టాలు తెలుసుకొని ఏమి చేయాలా, తమ అధికారంలోకి వస్తే మీకు మీకున్న సమస్యలను తీరుస్తామని చెప్పి మాట ఇచ్చే ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి ప్రధాన కారణమైనటువంటి ఈ యువగళం ఈ రోజు మూడు సంవత్సరాలైన సందర్భంలో మేమందరం కూడా ఈ విజయోత్సవ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఏదైతే ఆలోచనతో యువ నాయకుడు నారాలోకేష్ గారు విద్యా ఉపాధి ద్వారా రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది, రాష్ట్ర బిడ్డలు బాగుంటారని ఆలోచన చేసి విద్యా IT శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. వారి ఆలోచనలకు అనుగుణంగా నెల్లూరు నగర నియోజకవర్గంలో రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా వారి కుటుంబంలో జీవనోపాధి మెరుగుపడేదానికి అనేక కార్యక్రమాలు చేస్తున్నాడు పొంగూరు నారాయణ సార్.
జై తెలుగుదేశం. ఇదే రోజు ఒక కెరటంలాగా ఉప్పొంగి ఒక యువ నాయకుడు నారాలోకేష్ బాబు గారు యువగళం పాదయాత్రతో మూడు సంవత్సరాల క్రితం చరిత్ర తిరగరాశారు. ఆయన యువగళం పాదయాత్రతోనే ప్రజల యొక్క మన్ననలు పొంది ప్రతి ఒక్కళ్ళ కష్ట సుఖాలు తెలుసుకుని ప్రజల్లో ఉండి హామీలన్నీ నెరవేర్చుకుంటా యువతకి ఉద్యోగ అవకాశాలు, కంపెనీలు తీసుకురావటం, ప్రాజెక్టులు తీసుకురావటం అన్నిట్లో ముందంజుండే లోకేష్ బాబు గారి నాయకత్వంలో మేము పనిచేసేదానికి మేమందరం చాలా సంతోషిస్తున్నాం. ఎవరెవరో ఏదో మాట్లాడుతున్నారు, అవన్నీ కూడా వాళ్ళు చేయలేని పనులు ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం చేస్తుంది. ఓర్చుకోలేక మాట్లాడుతున్నారు. వీటన్నిటికీ ఒకటే సమాధానం, నారాలోకేష్ బాబు గారి సమాధానం. ఉద్యోగ అవకాశాలు, టీచర్స్ మెగా డిఎస్సి ఇచ్చారు, అలాగే సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకొచ్చారు, అలాగే ఫ్యాక్టరీలు ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చారు. ప్రతి ఒక్కళ్ళకి కూడా అందుబాటులో ఉన్నారు. ప్రతి స్కూల్ ని, గవర్నమెంట్ స్కూల్ ని మోడల్ స్కూల్ గా చేస్తున్నారు. అలాంటి యువత కెరటం మా నాయకుడిగా ఉన్నందుకు ఆయన మూడు సంవత్సరాల క్రితం ఈ పాదయాత్ర ప్రారంభించినందుకు గుర్తుగా ఈ రోజు తిరిగి.